నిమ్మనపల్లి మండలం, మన కొండయ్యగారిపల్లి పంచాయతీ నుండి మన హేమంత్ గారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 300 మంది ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబంలో చేరడం జరిగింది. మన జింకా వెంకటచలపతి సమక్షంలో, తర్వాత మన లియాఖత్ అలీ ఖాన్ సమక్షంలో ఇంతమంది వచ్చి ఇక్కడ చేరినారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వీళ్ళకే అనిపిస్తూ ఉంది, కరెక్ట్ ట్రాక్లో, కరెక్ట్ జాగాలో మేము వచ్చామని తగిన. ఎందుకంటే ఈరోజు యువతకు ఏదైనా ఇది ఇస్తూ, ఏదైనా పార్టీ వీళ్ళకి ఏదైనా ఎంకరేజ్ చేస్తూ ఉందంటే, ఎవరికైనా ఒక ఇది చేస్తూ ఉందంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఇక్కడ యువతకు మంచి ఇది ఉంది. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోనే అందరూ యువత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మన దానికి నిదర్శనం మన మదనపల్లికి మేము సిద్ధం అనే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు 60 to 70% యువతే వచ్చారు ఆయన ప్రోగ్రాంలో. ఆయన ప్రోగ్రాంను విని వీళ్ళందరూ దాని మీద కొంచెం ఇది అయ్యి ఖచ్చితంగా మేము కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేస్తాము, ఆయన వల్లే మన ఫ్యూచర్ బాగుంటుంది, ఆయన బడుగు బలహీన వర్గాలు, SC, ST, BC, minority కోసం, పేదవారి కోసం కష్టపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానికోసం మేమంతా దానికోసం ఇది అయినాము. మేమందరూ దాని మీద ఇది అయ్యి ఖచ్చితంగా ఇప్పుడు చేరాలని చెప్పి నిశ్చయంతో వచ్చినాము. కాబట్టి చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరూ చేరినందుకు. ఇంకా ఇదే విధంగా వీళ్ళు కూడా ఇప్పుడు చేరినారు. వీళ్ళ కోసం ఒక టాస్క్ అనేది వీళ్ళ కోసం మేము పెట్టాము. వీళ్ళు చేరినారు కాబట్టి ఇప్పుడు ఫర్దర్గా వీళ్ళు పోయి వాళ్ళ వాళ్ళ విలేజెస్లో పోయేదును, అక్కడ పోయేదును పార్టీ కోసం కష్టపడి ఒక నెల, ఒకటిన్నర నెల మనం పార్టీ కోసం కష్టపడుకున్నామంటే రాబోయే దినాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినారంటే, ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎంపీ అయ్యి నేను ఎమ్మెల్యే అయినానంటే ఖచ్చితంగా వీళ్ళ ఫ్యూచర్ కోసం మేము భరోసా ఇస్తా ఉన్నాము. వీళ్ళకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, అర్ధరాత్రి మా కోసం వచ్చినా మేము వీళ్ళకు అండగా ఉంటాము. ఒక సొంత అన్నగా నేను అండగా ఉంటాను. మా పార్టీ వాళ్ళందరూ వీళ్ళకి అండగా ఉంటారు. అన్ని విధాలా వీళ్ళకి ఆదుకుంటామని చెప్పి వీళ్ళకి భరోసా ఇచ్చాము. కాబట్టి వీళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కరెక్ట్ చోట మేము వచ్చి జాయిన్ అయినామని చెప్పి చాలా సంతోషం ఫీల్ అవుతున్నారు. వీళ్ళకు కూడా ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి ఏమైనా పోస్టులు పడినా, పార్టీలు ఎన్ని పోస్టులు పడినా, వీళ్ళు కష్టం చేసిన దాన్ని బట్టి వీళ్ళకు కూడా ఖచ్చితంగా మనం సముచిత స్థానం కల్పిస్తాము. నిమ్మనపల్లిలోనే ఇంతమంది యువత వచ్చి ఈరోజు చేరినారంటే అక్కడ ఆ పంచాయతీ కాదు, చుట్టుపక్కల ఉండే మూడు నాలుగు పంచాయతీలు కూడా వీళ్ళు ప్రభావం చేకూరే శక్తి ఉండే యువతలు వీళ్ళు. వీళ్ళు ఖచ్చితంగా ఇంకా రేపటి నుండి వీళ్ళకి టాస్క్ పెట్టాము. వీళ్ళు పబ్లిక్లో పోయేసేదను ప్రచారం చేసుకుంటా పార్టీ కోసం కష్టపడి ఈ 45 రోజులు మనం కష్టపడుకొని, ఒక 40 రోజులు కష్టపడుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం తీసుకురావాలా, ఎంపీ మిథున్ రెడ్డిని ఎంపీ చేయాలా, నన్ను ఎమ్మెల్యే చేయాలని చెప్పి కూడా వీళ్ళు కృత నిశ్చయంతో ఉన్నారు. వీళ్ళకు మేము ఆహ్వానిస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళకు ఒక భరోసా ఇస్తా ఉన్నాము. ఏ ఇబ్బంది వచ్చినా మేము వీళ్ళ కోసం ఉంటామని చెప్పి భరోసా ఇస్తున్నాము. వీళ్ళు కూడా సంతోషపడుతూ ఉన్నారు. ఇంకా ఇదే విధంగా ఇది చూసుకొని ఇంకా యువత కూడా అట్రాక్ట్ అయ్యి వాళ్ళు కూడా పార్టీలు రావాలని మేము ఆహ్వానిస్తున్నాము. వచ్చిన వాళ్ళకు తగిన స్థానం కల్పిస్తాము. ప్రజల కోసం కృషి చేద్దాం రండి, తరలి రండి అని చెప్పి వీళ్ళకు వివాదం వీళ్ళు కల్పిస్తున్నాము. ఏదైనా పేద ప్రజల కోసం కష్టపడదాం, వాళ్ళ జీవిత పరిణామాలను పెంచేదానికి మేము కష్టపడదామని చెప్పి వీళ్ళకి చెప్తే అందరూ సంతోషంగా ముందుకు వచ్చారు. కాబట్టి ఈరోజు మనకు చాలా మంచి శుభదినము. ఇట్లా ఇంకా ఫ్యూచర్లో కూడా మ్యాక్సిమం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.
నిస్సార్ గారి నాయకత్వం! నిస్సార్ గారి నాయకత్వం! నిస్సార్ గారి నాయకత్వం!
ముందర పోతాం.
రండి, ముందర రండి.
ఒక నిమిషం. పార్టీ మంచిదే. పార్టీలో ఉన్నారు కదా, ఆ యొక్క సమక్షంలో ఇది చేస్తా అన్నారు. లేదు, చర్చికి.
ఏ గిటా, ఇదిగిరా.